Audio Jungle. Audio Jungle.
Malkajgiri జిల్లా ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ డివిజన్ పరిధిలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల ఐదు నుండి రెండు వేల ఆరు టెన్త్ బ్యాచ్ విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు, విద్యార్థులు మాట్లాడుతూ ఈ రోజు మేమంతా కలవడం చాలా సంతోషకరమైన విషయం అని తెలిపారు. గత రెండు సంవత్సరాల నుండి మేమంతా కలవాలని నిశ్చయించుకుని అందరం కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని, మాకు విద్య బుద్ధులు నేర్పిన గురువులకు కలవడం చాలా సంతోషకరమని వారు కొనియాడారు. వారి వల్లనే మేము వివిధ స్థాయిలో అందరం వివిధ హోదాలో ఉన్నామని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో గురువులు ఆంజనేయులు, సుధాకర్ రెడ్డి, శ్రీకాంత్, ఎలీషారావు, నవీన్, లక్ష్మీనారాయణ, ఉపేందర్, టీచర్లు వినూత, నాలిని, సుజాత, పుణ్యవతి, సంధ్య, శ్రీవాణి, విద్యార్థులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఐదు ఆరవ సంవత్సర పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన మా ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత అందరం ఇలా కలవడం చాలా సంతోషం అనిపించింది. మా సార్ వాళ్ళు కానీ అందరూ పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి. ఇలాగే మరి మళ్ళీ ఇంకొకసారి ఈ ఇరవై సంవత్సరాలనే కాదు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అట్లా ఎప్పుడైనా సరే సంవత్సరాలు పెరిగినా మనం ఎప్పటికీ ఇలాగే కలుసుకొని మన స్నేహాన్ని ఇలాగే ఇంకా బలపరుచుకోవాలని అందరికీ తెలుపుతున్నాను. ఈ ఈ అండ్ మా ఫ్రెండ్ ఆస్ట్రేలియా నుంచి వచ్చిన ఇతను కానీ చాలా కొంతమంది చాలా దూరం నుంచి వచ్చారు. వాళ్ళందరికీ చాలా చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరు మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఈ లంచ్ చేసుకొని వెళ్ళాలి. మా సార్ వాళ్ళు కానీ అందరు కానీ చాలా సంతోషం వచ్చినందుకు. మా ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంతమంది విద్యార్థులు కలుస్తారని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు. మేము కూడా అసలు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాం, రావాలి రావాలి అని చెప్పేసి ఒక ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం. ఇంతమంది నెంబర్స్ కలెక్ట్ చేసుకోవడానికి కానీ, వీళ్ళందరూ ఇలా కలవడానికి కానీ, అందరు చేసిన ప్రతి ఒక్కరు చేసిన ప్రతి ఒక్కరి కృషికి చాలా సంతోషం. అందరూ ఇలాగే కలిసిమెలిసి ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొంతమంది స్నేహితులు రాలేకపోయారు, వాళ్ళు కూడా వస్తే బాగుండని మేము కూడా అనుకున్నాం.
వాళ్ళకు కూడా.
వాళ్ళని కూడా మేము చాలా మిస్ అవుతున్నాం. కాకపోతే ఏంటంటే ఇంకా ఫర్దర్గా ఏదైనా పార్టీ ఏమంటే ఇంకా ఈవెంట్ చేసుకున్నప్పుడు వాళ్ళు కూడా యాడ్ అయితే బాగుంటుంది. ఈ సిచ్యువేషన్ చూసి అవును మేము కూడా మిస్ అయినాము, మా ఫ్రెండ్స్ కూడా కావాలి, అవును వాళ్ళకి ఏదో వేరే పరిస్థితుల్లో రాలేకపోయి ఉండొచ్చు, బట్ మేము వాళ్ళని మిస్ అవుతున్నాం అని చెప్పేసి దీని ద్వారా వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
మా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సందర్భంగా మా ఫ్రెండ్స్ని మరియు మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. గత ఇరవై సంవత్సరాలుగా మేము చాలాసార్లు అనుకున్నాము, కానీ ఇప్పటికి ఫైనల్గా ఇప్పటికి అది ఆ, మంచి ముహూర్తం కుదిరింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని మేము కలిసినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాము. ఇది ఒక మరుపురాని రోజుగా మా లైఫ్లో మిగిలిపోతుందని అనుకుంటున్నాము. ఓకేనా?
ట్వంటీ ఇయర్స్ తర్వాత మనము కలవడం జరిగింది. ఇది చెప్పలేని ఆనందం. ఎందుకంటే మనము ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు ఒక్కటే బెంచ్ వైజ్గా స్నేహితులం కలిసి కట్టుగా మనము చదవడం జరిగింది. ఇరవై సంవత్సరాల తర్వాత కలిసినాం కాబట్టి ఈ ఆనందానికి అంతులు అనేది లేదు. మనం చేసిన అల్లర్లు కానీ, మన సార్ వాళ్ళు మనకు చెప్పిన టీచింగ్ కానీ, మనల్ని కొట్టడం కానీ, వాళ్ళ వల్ల మనం ఎంత నేర్చుకున్నాం అనేది మనకు తెలుసు. అది ఒక మంచి స్థాయిలో ఉన్నాం మనం ఈరోజు. ఎందుకంటే మన సార్లు మనకు విద్యా బోధన కానీ, బుద్ధి బోధనలు కానీ, మంచి నడవడిక కానీ నేర్పడం వల్ల మనం ఒక మంచి స్థాయిలో ఉన్నాము. ఇరవై సంవత్సరాల తర్వాత కలిసినాం కాబట్టి ఆ ఆనందం అనేది ఇంత అంత కాదు, చెప్పలేనిది అది. క్లాస్ రూమ్లో అల్లర్లు కానీ, మన స్నేహితులతో కొట్లాడిన విషయాలు కానీ, మన బాధలు పంచుకోవడం కానీ, చేయడం కానీ, అదొక గొప్ప వరం మనకు అది. నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులకు కానీ, నా స్నేహితులకు కానీ, ఈ యొక్క ఈ ప్రోగ్రామ్ని ఇంత మంచిగా సక్సెస్ చేశారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. ఓకే.